ఇవ్వాలి ఇవ్వాలి అర్హులైన అందరికీ ఇల్లు ఇవ్వాలి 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 అర్హులైన అందరికీ ఇల్లు ఇవ్వాలి. బీద ప్రజలకి ఇల్లు ఇవ్వాలి. బీద ప్రజలకి ఇల్లు ఇవ్వాలి. కమిటీని రద్దు చేయాలి. కమిటీని రద్దు చేయాలి. పరిశీలన చేయాలి. కమిటీని పరిశీలన చేయాలి. కమిటీని పరిశీలన చేయాలి. అర్హులైన పేద ప్రజలందరికీ ఇల్లు ఇవ్వాలి.
ఉందో అందరు నిర్ణయించాలి. మాకు మాకు నా కొడుకు చచ్చిపోతే, మా మొగుడు చచ్చిపోతే టెంట్ వేసి టెంట్ కింద
లేనోళ్ళకి ఏమన్నా కమిటీ కాదు, కమిటీ కమిటీ కాదు, అధికారి ఇంటికి వచ్చి సర్వే చేయాలని చెప్పు. ఆ అధికారి ఇంటికి వచ్చి సర్వే చేయాలని చెప్పు, కమిటీ కాదు.
పిండి పోను ప్రతి ఒక్కళ్ళకి కూడా పేదోళ్ళకి న్యాయం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారు, కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఇల్లులు రాలేదు. అర్థమైందా? ఈ ఈ కమిటీ నంబర్లు కమిటీ చేసిన వాళ్ళు కూడా వేయని వాళ్ళు కూడా వాళ్ళల్లో వచ్చి ఊర్లో మా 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 అంత పోటుగా లేరు, మేమే ఇస్తాం ఇల్లులు, అసలు మీకు ఇల్లులే రావు, మీ పార్టీ వాళ్ళకి ఇల్లులే రావు అని మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే పార్టీ వాళ్ళే సార్ ఇది మొత్తం చేసింది కూడా ఎమ్మెల్యే పార్టీ వాళ్ళే చేశారు ఇది మొత్తం. పేదోడు అన్నటోడికి ఇల్లు లేదు, ఉన్నోడికి ఇల్లు ఇచ్చారు సార్, ఉన్నోడికే ఇల్లు ఇస్తారు కూడా ఇప్పటికి కూడా. పంచాయత్ సెక్రటరీ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఎట్టుంటది? ఆ పంచాయత్ సెక్రటరీని కూడా రానియట్లేదు, ఎంక్వైరీ చేయనియట్లేదు. వాళ్ళు వాళ్ళే దొంగసాటు పంచి పెడతారు. ఉన్నోళ్ళకి ఇచ్చారు, భూములు ఉన్నోళ్ళకి ఇల్లు ఇచ్చారు. ఏమని అడిగితే మా పార్టీ వాళ్ళకి మేము ఇచ్చుకున్నామని మాట్లాడతారు, మా పార్టీ వాళ్ళకి మేము ఇచ్చుకున్నామంటారు. ఇందిరమ్మ కమిటీలో లేని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు.
లేనోళ్ళకి ఉన్నోళ్ళకి ఇస్తారా ఇల్లు అసలు?
మీరు ఒక్క వీళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరికైనా కరెక్ట్గా ఇల్లు వాకిలి ఉందని చూపెట్టమనండి అధికారులు వచ్చి.
అందరికీ ఇవ్వాలి ఇవ్వాలి అర్హులైన పేద ప్రజలందరికీ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వాలి అర్హులైన పేద ప్రజలందరికీ ఇల్లు ఇవ్వాలి. కావాలి కావాలి న్యాయం.
ఇందిరమ్మ కమిటీని రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీని రద్దు చేయాలి.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం ఎండిఓ తక్షణం రావాలి. ఎండిఓ తక్షణం రావాలి. పేదలందరూ కూడా మనకి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజాపాలన ఏం చెప్పారు? నాలుగు ఫోర్ వీలర్ అనే బండి ఉన్న వారికి ఇల్లు లేదు, భూమి భూమి లేని వారికి ఇల్లు ఇవ్వాలి. ఇది చట్టంలో ఉంది. పరిపాలన ప్రజాపాలన. ఇది ప్రజాపాలన కాదు, దోపిడి పాలన, పార్టీలు వేరే వేసే పాలన. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం తప్పదు. ఇది ప్రజాపాలన. ఎండిఓ గారు అధికారులు స్పందించాలి, తొందర రావాలి.
మీరు దారిద్ర్య రేఖలో దారిద్ర్య రేఖలో ఉన్న ప్రతి నిరుపేదకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ ప్రభుత్వం రీసర్వే చేసి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు ముందు దారిద్ర్య రేఖలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఈ యొక్క ఎంఆర్ఆవు గారు కానీ ఈ యొక్క అధికారులు కానీ ఇల్లు తిరిగి సర్వే చేసి సర్వే చేసి రీసర్వే చేయాలి. ఈ ఈ యొక్క బోటక ఈ యొక్క బోటక కమిటీని రద్దు చేసి రీసర్వే జరగాలి. తక్షణమే ఎంఆర్ఓ గారు రావాలి, న్యాయం జరగాలి.
లేనోడికి చూసి
అనాథలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రులు లేని బిడ్డలకి ఇల్లు రాలేదు. ఉన్న ఉన్నత వాళ్ళ వారికి కట్టబెట్టారు ఇళ్ళని. ఈ కమిటీని రద్దు చేసి ప్రజాపాలనలో ప్రజలందరికీ న్యాయం చేకూర్చాలి.
ఈ బోగస్ కమిటీని రద్దు చేయాలి.
ఆడోళ్ళు, పిల్ల తల్లులు, ముసలోళ్ళు, ముట్టోళ్ళు అందరూ రోడ్లు ఎక్కిరంటే ఈరోజు తక్షణమే ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు కానీ అందరూ ఇక్కడికి వచ్చి మరి మీరు ప్రజలు ఇక్కడికి వచ్చి తీర్పు చేయాలి, న్యాయం చేకూర్చేంత వరకు ప్రజలు కట్టుకదలరని శబ్దం చేస్తూ ప్రజలు ఆగ్రహంతో మంటలుగా మండి ఎగసిపడుతున్నారు.
స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు వచ్చి స్పష్టమైన హామీ ఇవ్వాలి.
కనుక మీరు అందరూ గమనించండి.
అంతవరకు ధర్నా జరుగుతూనే ఉంటది.
ప్రజల్లోకి అందరూ ప్రజాపాలనలో ప్రజలందరికీ ఇల్లు రావాలి. కావాల్సిన అర్హులైన పేద ప్రజలందరికీ ఇల్లు రావాలని కోరాలి.
ధర్నా కాడికి
ప్రజలందరికీ ఇల్లు రావాలి, ఇల్లు రావాలి, ప్రజలందరికీ ఇల్లు రావాలి. చేకూర్చండి, ప్రజలందరికీ ఇల్లు చేకూర్చండి, ఇల్లు రావాలి, ఇల్లు రావాలి, ఇల్లు రావాలి, రావాలి, అర్హులైన పేదలందరికీ ఇల్లు రావాలి.
పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, పేదలందరికీ కావాలి.
వేసుకొని టెంట్ వేసుకొని ఊళ్ళో పంచుకొని నా కొడుకుని దానం చేసుకున్నా, నా మగుని దానం చేసుకున్నా. నా ఇల్లు నాకేముందో వచ్చి మీరు చూడండి, మీరు చూసి నాకు మాట్లాడండి. నాకున్న ఫస్ట్ పేరు తీసేసి ఉన్న వాళ్ళకి ఇచ్చి ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే పార్టీ ఇదంతా చేసి నాది నాకుంది. అసలుకి నా కొడుకు చచ్చిపోతే పదట్ల దానం ఊళ్ళో కొచ్చుకొని పదట్ల టెంట్ వేసుకుని దానం చేసుకున్నా. నా మొగుడు చచ్చిపోతే స్వార్థంగా చేస్తారు.
స్వార్థ కమిటీ, స్వార్థ కమిటీలు
ఈడంతా పార్టీ తరఫున జరుపుతారు. ఐదు ఎకరాల భూమి ఉంది, ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. నా అలాంటి దానికి ఎందుకు రాలేదు ఇల్లు? నా పేరు ఎడిపోయింది, నా పేరు ఎవరు తీసేసారు? వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరో ఇక్కడికి రావాలి, ఆ కమిటీలు ఎవరో ఇక్కడికి, ఇందిరమ్మ కమిటీ వేసింది ఎవరో వాళ్ళు ఎక్కడికి వచ్చి చెప్పాలి నాకు సమాధానం. నాకు సమాధానం చెప్పవాలండి వాళ్ళని. వాళ్ళ కమిటీ ఎంత వచ్చి, ఇందిరమ్మ కమిటీ ఎంత వచ్చి నాకు సమాధానం చెప్పవాలండి. అదొక్కటే నేను మీకు అందరికీ చెప్తాను. నేను
వాళ్ళకి పిండిపోల్లో ఇల్లు ఇయ్యలేదండి. ఏమన్నా అడిగితే గట్టిగా గట్టిగా మాకు ఇల్లు ఎందుకు రాలేదని అడిగితే మేము మా పార్టీ వాళ్ళకే ఇచ్చుకుంటాం, మా ఎమ్మెల్యే పార్టీ వాళ్ళకే ఇచ్చుకుంటాం, మేము ఏరే వాళ్ళకి ఇయ్యం, మా తర్వాత రెండో విడతలో మీకు ఇస్తాం అని అసలుకి ప్రతి ఒక్క మమ్మల్ని ఎంత ఏడిపించారు అంత అంటే ఏడిపించారు.
మా పార్టీ వాళ్ళకే మేము ఇచ్చుకుంటాం, ఎమ్మెల్యే పార్టీ వాళ్ళకే ఇచ్చుకుంటాం. మీకు ఇయ్యం మేము, మీకు ఇయ్యం మేము ఇల్లు అని కన్నుగా చెప్తాను వాళ్ళు.
మా ఇల్లు చూడండి, వాకిలు చూడండి, మాకు ఏడగిన చెట్టు భూమి లేదు.
మా ఇల్లు చూసి మాకు మాకు వచ్చిన పేరు తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చుకుని ఉన్నారు.
మమ్మల్ని మాకు ఫస్ట్ వచ్చిన పేరు తీసేశారు.
మా రేకులు ఇల్లు, మాకు ఇంకా చిన్న పిల్లలు, మేము మా బాధ కాక ఈ బాధలలో ఉన్నాం.
అసలు మా రేకుల ఇల్లు, మా ఇల్లు, మా అవతారం, మా వ్యవహారం, మా ఇంటికి వచ్చి చూడండి అధికారులు కొంచెం
మీ సొమ్ము అయితే ఇవ్వనని లేక
అసలు ఇప్పుడు
మా అవతారం.
మాకు ఇచ్చిన మా పేరు
ఎంక్వైరీ చేయాలి, ఎండిఓ ఎంక్వైరీ చేయాలి,
మాకు ఒక ఆధార్ కార్డు తీస్తే తెలిసిపోద్ది.
వచ్చిన పేరు తీసేసి పక్కన పెట్టారు.
మేము ఏదో ఇచ్చుకుంటే ఎమ్మెల్యే పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటాం, మేము ఏదో మీ టీఆర్ఎస్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇయ్యం అని మాట్లాడుతున్నారు.
ఇంటి వాళ్ళకి ఎంక్వైరీ చేయాలి.
పార్టీ దానికి దేనికి పార్టీ ఫీలింగ్ దేనికి తీస్తారు?
పార్టీ ఫీలింగ్ తీస్తున్నారు.
పార్టీ ఫీలింగ్ తీస్తాండ్రు.
మూడు కుటుంబాలు, ఒక్కొక్క మూడు
చేసేది కాదు.
బాబురావు సార్ మాకు ఇంత మేము బతికినాం.
పథకాలు,
నా కొడుకు నాకు దానం చేసుకున్నా నేను.
ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు ఏ అయితే ఉన్నాయో దాంట్లో ముఖ్యమైనటువంటిది అర్హులందరికీ ఇండ్లు ఇవ్వాలి.
పేరు చెప్పు, నీ మందు పుట్టే తెచ్చుకొని నేను ఏంటే కూర్చొని చస్తా నేను.
ఇక్కడ స్వార్థం అనేది కాదు.
ఆయన పేరే చెప్తా నేను, ఆయన చేసేదంతా.
పిండిపోలు పిండిపోలు గ్రామం మేజర్ పంచాయతీ. పిండిపోలు గ్రామం చాలా మేజర్ పంచాయతీ. దానికి ఒక తక్కువల తక్కువల డెబ్బై డెబ్బై ఇండ్లు వచ్చినాయి, డెబ్బై తొమ్మిది ఇండ్లు వచ్చినాయి. వాటిని కుదిర్చి నలభై ఇండ్లకి సరిచేశారు. ముప్పై ఇండ్లు వేరే చోటకు పోయినాయి. అదేదో తేలాలి. ఇప్పుడు ఎండిఓ గారు రావాలి. ఎండిఓ గారి సమక్షంలో ఇది మంత్రి గారికి తెలియజేయాలి. ఈ ముప్పై ఇండ్లు ఎక్కడికి వెళ్ళినాయి? ఉన్న డెబ్బై ఇండ్లు వచ్చిన తర్వాత వాటిని యాభై ఇండ్లకు కుదిరిచ్చి నలభై ఇండ్లకు కుదిరిచ్చి అరువులందరికీ నిరుపేదలు ఎవరికి ఎవరికి ఇవ్వలేదు. అదేదో ఎండిఓ గారు రావాలి, ఇంత సమక్షంలో ఎండిఓ గారికి తెలిస్తే తెలియజేయాలి. అదేదో ఆ ముప్పై ఇస్తే కొంతలో కొంతలో పిండిపోలు గ్రామానికి కొంత మేలు జరుగుతుందనే ఈ ప్రజలందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది.
చచ్చిపోతే నాకు లేక
అదేదో ఎండిఓ గారు రావాలని కోరుతూ నిరుపేదలందరికీ అర్హులందరికీ.
చేయబట్టి నీ మందు తెచ్చుకొని తాగు చెప్తా నేను.
బాబోయ్, ఏమనంటే పంచాయతీ ఆఫీస్కి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళండి. ఏమనంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళండి.
అంబులెన్స్ కూడా ఇరకపోయింది, అంబులెన్స్ కూడా ఇరకపోయింది.
పోయిందంటవా? పైకి పోయిందా? చూసుకున్నారా మరి?